రాబర్ట్ కాటన్ అనే ఒక భక్తుడు 12 సార్లు చదివేవాడంట ఒక్కసారి బైబిల్ని ఒక సంవత్సరంలో, అంటే నెలకొకసారి పూర్తిగా చదివేసేవాడు. కానీ అతని దురదృష్టం ఏమైందంటే అతన్ని చెరలో బంధించేశారు. అది చీకటి కొట్టులో. కేవలం అన్నం పెట్టే సమయంలో మాత్రమే తనకి తలుపు తీసేవారంట. మొత్తం మిగతా సమయం అంతా చీకటే. కానీ ఆ తలుపు తీసే ఆ ఒక్క 2-3 నిమిషాల టైంలోనే బైబిల్ చదివేవాడు. ఎందుకంటే ఆ వెలుతురులో మాత్రమే నేను బైబిల్ చదవగలను, చీకట్లో నేను అన్నాన్ని తినగలను, కానీ బైబిల్ చదవలేను అని ఎంతో ఆశతో ఉన్న సమయాన్ని జాగ్రత్తగా చదువుకోవడం ఉపయోగించాడు. ప్రియనేస్తమా, ఈ రోజున నీకు అన్నీ ఉన్నాయి, కావలసినంత సమయము ఉంది, దేవునితో గడపడానికి వాక్యం అందుబాటులో ఉంది. ఒక రోజున వస్తుంది, రాబోయే ఆ రోజు కనీసం ఒక్క చిన్న బైబిల్ వాక్యం కూడా దొరకని రోజున వస్తున్నప్పుడు చింతించే కన్నా ఉన్న ఈ సమయాన్ని దేవునితో వెచ్చించమని ప్రాధేయపడుతూ ప్రైజ్ లార్డ్.